వీక్షకులకు స్వాగతం, నమస్కారం. pawan kalyan గారు పదే పదే కూటమి ప్రభుత్వం పదిహేనేళ్ల పాటు రాజ్యాధికారం చేపడుతుందని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటూ పలు సందర్భాల్లో పలుసార్లు ఆయన చెప్పడం మనం విన్నాం, చూసాం. దాన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి కొంతమంది చేత, జగన్మోహన్ రెడ్డి వెనక ఉండి కొంతమంది తనకు ఊడిగం చేసే నాయకుల చేత ఎలాంటి కుల రొచ్చు ఆరోపణలు చేపిస్తున్నట్టు చూస్తున్నాం. కందుకూరు సందర్భం అలాంటిదే, వీరయ్య చౌదరి సంఘటన అలాంటిదే, శేషమ్మ ఉదంతం అలాంటిదే. వీటన్నిటికీ కుల రంగు పులిమి జగన్మోహన్ రెడ్డి ఎంత నీచ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నాడో మనం చూస్తూనే ఉన్నాం. అన్ని సందర్భాలను బూమ్రాంగ్ అయినట్టు వాళ్ళ పిచ్చి ఆరోపణలే వాళ్ళకి తిరిగి సూటిగా తగులుతున్న పరిస్థితి చూస్తున్నాం. దాసరి రాము మొన్న ఒక ఆరోపణ చేస్తూ మాజీ డీజీపీ వెంకటేశ్వరరావు నెలకు నాలుగు లక్షల రూపాయలు తీసుకుంటున్నాడు, తన సామాజిక వర్గం కాబట్టి వీరయ్య చౌదరికి కోటి రూపాయలు ఇచ్చినా మాట్లాడట్లేదు, కందుకూరు విషయంలో మాత్రం ఆయన ఆరోపిస్తున్నాడంటూ తీవ్ర ఆరోపణలు చేశాడు. మాజీ డీజీపీ వెంకటేశ్వరరావు గారు ఇంతవరకు పదవి బాధ్యతలు చేపట్టలేదు, ఒక్క పైసా ప్రభుత్వం నుండి ఆయన తీసుకోవడంలా. అలాగే కందుకూరు విషయంలో కూడా కుల రంగు పులమాల్సిన అవసరం లేదు. ఆ రెండు కుటుంబాలు, వాళ్ళిద్దరూ బాధితుడు, హత్య గావించబడ్డ వ్యక్తి ఇద్దరు కూడా కులాంతర వివాహాలు చేసుకుని చక్కగా సమాజంలో జీవిస్తూ కొన్ని కారణాల చేత ఆ సంఘటన జరిగింది తప్ప అక్కడ కుల రంగు పులమాల్సిన నేపథ్యం లేదు, అవసరం కూడా లేదు. దాసరి రాము చేత జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్లే ఇలా అసత్య ఆరోపణలు చేపిస్తూ సమాజంలో కుల చిచ్చు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారన్న విశేషాలు మనం వింటున్నాం. pawan kalyan గారు పదే పదే కూటమి పదిహేను సంవత్సరాలు ఉంటుందంటూ అంటున్న నేపథ్యంలో కమ్మ కాపు మధ్యలో కుల చిచ్చు పెట్టి విడదీసి మళ్ళీ అధికారం చేపట్టే దురాలోచన చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది జరిగే పనేనా? అసలు దాసరి రాము ఆరోపిస్తున్నట్టు వాటిలో నిజాలన్నీ అబద్ధాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుంటారు. నమస్తే.
నమస్తే.
జనసేన అధినేత pawan kalyan గారు పదే పదే చెప్తున్నారు, మేము కలిసే ఉంటాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటాం, కనీసం ఇంకో పదిహేను సంవత్సరాల పాటు కలిసే ఉంటామని చెప్పి చాలా సందర్భాలు అన్నాడు ఆయన. దీన్ని జీర్ణించుకోవాలని జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా దాని కులం రంగు పులిమి కమ్మ కాపు వైరం పెంచి విడదీసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ ఆరోపణలో ఏది నిజం, ఏది అబద్ధం, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమిగా ఏర్పడినటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ అనూహ్యమైన అఖండమైన విజయం సాధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయిన సందర్భంలో ఎలాగైనా సరే విచ్ఛిన్నం చేయాలా, విచ్ఛిన్నం చేయాలంటే కులాల మధ్య చిచ్చు పెట్టి మంట లేపి ఆ మంటల్లో చలిగాల్చుకోవాలా అన్న ఒక్క వ్యూహాన్ని పట్టుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో మనం ప్రధానంగా పార్టీలకు అతీతంగా ఉన్నది ఉన్నట్టు విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అమరావతి రాజధానిగా నిర్ణయింపబడినప్పుడు ఇదే అసెంబ్లీ, దేవాలయం లాంటి అసెంబ్లీలో జగన్ రెడ్డి గారు సమర్థించారు ఆన్ రికార్డ్. తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి గారు అమరావతి కాదు అది కమరావతి అన్నాడు. అక్కడ కులం చిచ్చు మళ్ళీ బాగా భారీగా ఫైర్ చేశాడు.
కమరావతి అని తెలిసే ఆ ఉండవల్లి ప్యాలెస్ కొనుక్కున్నాడా?
అదే మరి ఆయన ఉండేది ఎక్కడ మరి? సో అదే సరే వేసల రాజధాని అన్నాడు, రకరకాలు అన్నాడు. నేను ఇప్పుడు కులాల మధ్య చిచ్చు పెట్టే విచ్ఛిన్నమైన చేసే ప్రయత్నం చేశారు. ఎన్ని చేశారు, ఎలా చేశారు అనేది మనం చూద్దాం. కమ్మరావతి అని అమరావతిని బ్లేమ్ చేసి కుల చిచ్చు పెట్టాడు. ఇదే జగన్ రెడ్డి గారు గతంలో తునిలో మరి కాపుకి సంబంధించిన ఒక సమావేశం, ముద్రగడ పద్మనాభరెడ్డి ఇప్పుడు పేరు మార్చుకున్నాడు కాబట్టి మార్చుకున్న పేరు పిలవాలిగా, మరి ఆయన ఆధ్వర్యంలో తునిలో ఒక విధ్వంసం జరిగితే రత్నాకర్ ఎక్స్ప్రెస్ని తగలబెట్టి విధ్వంసానికి కారణమైతే ఆ మంటల్లో చలిగాల్చుకుందాం కాపు వర్సెస్ కమ్మ మంటల్లో అని ఆ రోజు ప్లాన్ చేశారు. అక్కడి నుంచి ప్రస్తావన మనం కంటిన్యూస్గా సిరీస్ ఆఫ్ ఇన్సిడెన్సెస్ చూసినట్టయితే ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటనలు కొన్నిటిని ప్రస్తావిద్దాం. ఎందుకంటే హ్యావింగ్ సెడ్ that కులం మంటలు లేపుతున్నారు అని అన్నాం కాబట్టి కందుకూరు సంఘటన ఒకటి తీసుకుందాం ప్రధానంగా. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే కందుకూరులో హరిశ్చంద్ర ప్రసాద్, లక్ష్మీనాయుడు ఇద్దరు ప్రాణ స్నేహితులు. ప్రాణ స్నేహితుల మధ్య ఆర్థిక లావాదేవీల సమక్షంలో లేదా లేదా లేడీస్ని హరాస్మెంట్ చేస్తారు చేశారు అన్న సందర్భంలో వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చినాయి. ఫైనాన్స్ విభేదాలు ప్లస్ లేడీస్కి సంబంధించిన కామెంట్స్ ఉండటం వల్ల ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అతన్ని నిర్దాక్షిణ్యంగా చంపాడు. అది తప్పే, ఈయన నిందితుడే, వాళ్ళు బాధితులే
దాంట్లో ఎలాంటి అనుమానం లేదు
కదా, దాన్ని ఎవరూ సమర్థించట్లా. కానీ ఇక్కడ చిచ్చు ఎలా పెట్టారనేది ఒక్కసారి అందరూ గమనించాలి. ఈ Harishchandra Prasad Fortuner vehicle back side Chowdharys అని రాసి ఉంది. ఈ హత్య గావించబడిన లక్ష్మీనాయుడు మోటార్ బైక్ వెనక రంగా బొమ్మ వేసింది. సో ఇతను కాపు, ఇతను చౌదరి, వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చినాయి. చౌదరీసు కాపుల్ని చంపేశారు, కాపుల మీద దాడి, ఏం చేస్తున్నాడు pawan kalyan, పెట్టేశారు మంట. తర్వాత వాళ్ళు మీడియా మీదకి వచ్చి ఇది నాయన అయ్యా ఇది కాపు చౌదరికి సంబంధించింది కాదు, ఇద్దరు ఫ్రెండ్స్, ఈ కారణాల వల్ల తగాదాలు విభేదాలు వచ్చినాయి, ఆయన చంపాడు. ఒకటి. రెండోది, ప్రభుత్వం వారు వెంటనే బాధిత కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, పొలం ఇచ్చారు, కాంపన్సేషన్ ఇచ్చారు, దానివల్ల త చనిపోయిన వ్యక్తిని తిరిగి తేలేము, కానీ ఏ విధంగా ఆదుకోవాలా, ఏ విధంగా ఆదుకోవాలి.
కొంత ఉపశమనం.
రెండోది, హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేశారు, రిమాండ్లో పెట్టారు. ఈ సంఘటనలు జరిగినాయి కదా. ఇప్పుడు కులాల మధ్య రంగు పులవటం వల్ల వచ్చేది ఏంటి? ఎందుకు విచ్ఛిన్నం చేయాలా? ఎందుకు pawan kalyan ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలా? ఇన్వాల్వ్ చేస్తారు మీరు, ఆయనకేం సంబంధం? కులాల మధ్య ఎందుకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు? దీంట్లో ఈ సంఘటన ఇలా నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వం, ఏబి వెంకటేశ్వరరావు ఆయన ఒక మాజీ అధికారి, ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే సోషల్ మీడియాలో, ఇట్లా ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక సంఘటన ఘర్షణ జరిగి వాళ్ళు చంపుకొని చచ్చిపోతే ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వ భూమి వాళ్ళకి కాంపన్సేషన్ రూపంలో ఇవ్వటం ఏ విధంగా కరెక్టు? ఇటు అంటే సంవత్సరానికి ఆంధ్ర రాష్ట్రంలో ఒక వెయ్యి హత్యలు జరుగుతాయి, అందరికి ఇట్లానే పంచుకుంటూ పోతారా? ప్రజాధనం దుర్వినియోగం చేస్తారా? ఎందుకు ఇచ్చారు వీళ్ళకి అని ఏబి వెంకటేశ్వరరావు క్వశ్చన్ చేశాడు. దానికి మీరు ప్రస్తావించిన దాసరి రాము కాపు కులానికి సంబంధించిన ఒక నేతను రంగంలోకి దించి ఏమి ఎలిగేషన్ చేశారంటే, ఏబి వెంకటేశ్వరరావు హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్లో ఉన్నాడు, నెలకి నాలుగు లక్షల పైసలు తీసుకుంటున్నాడు శాలరీ, అది ఎవడబ్బా సొమ్ము అని అడిగాడు. అసలు ఆయన హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి యాక్సెప్ట్ చేయాల, శాలరీ తీసుకోవడం అనేది క్వశ్చన్ డజంట్ అరైజ్. సో ఆయన మీద ఆ విధంగా అలిగేషన్ చేశారు. తర్వాత సంఘటన మనం ఒకసారి చూసినట్టయితే గుంటూరు జిల్లాలో శేషమ్మ అనే ఒక
దాసరి రామయ్య సమాజంలో ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి, ఒక కులానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి, ఏబి వెంకటేశ్వరరావు మీద అలాంటి అసత్య ఆరోపణ ఎలా చేయగలిగాడు సార్?
చేపించారు, ఆయన ఒక పాత్ర పోషించాడు.
అంటే ప్రజలు నమ్మాలి కదా. ఇప్పుడు దాసరాము ఏది మాట్లాడినా అబద్ధం అనుకునే పరిస్థితి కూడా ఉంటుందిగా.
ప్రజ ప్ర ఇంకొక విషయం మీరు గమనించాలా, ప్రజలు నమ్మటం లేదు అయినప్పటికీ ఫేక్ ప్రచారాలు ఎన్ని చేస్తున్నారు? ఎవ్రీ డే ఒక ఫేక్ ప్రచారం చేస్తూనే ఉన్నారు కదా. మరి నమ్మటం లేదని చెప్పి ఆపారా? ఇప్పుడు కూడా నమ్మరని తెలిసినా వాళ్ళ ప్రయత్నం అనేది కంటిన్యూ చేస్తూనే ఉన్నారు till they succeed. They may not succeed, that is a different story. So ఈ విధంగా జరిగినప్పుడు గుంటూరులో నిన్న మొన్న జరిగిన లేటెస్ట్ సంఘటన, శేషమ్మ అనే ఒక ఆమె వేరే శ్రీనివాస్ అనే దగ్గర వాళ్ళకు బంధువులే, వాళ్ళ దగ్గర అప్పు తీసుకున్నారు ఐదు లక్షలు. సరే వడ్డీతో కలిపి పది లక్షలైంది. ఈమె రీపే చేసే కెపాసిటీ లేదు, వాళ్ళు సతాయిస్తున్నారు, తట్టుకోలేక పరువు పోతుందని చెప్పి ఆమె సూసైడ్ చేసుకొని సూసైడ్ వీడియో రిలీజ్ చేశారు. అక్కడ మళ్ళీ పెట్టారు మంట. ఈయన శ్రీనివాసరావు అతని పేరు, కె శ్రీనివాసరావు ఇద్దరు. ఈమె ఏమంటుందంటే ఒక కె శ్రీనివాసరావు ఆయన కాపు సంబంధించిన వ్యక్తే, ఇంకొక శ్రీనివాసరావు ఉన్నాడు కె శ్రీనివాసరావు, ఆయన కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తి. ఆ పేరు తీసేసి ఈయనే కె శ్రీనివాసరావు కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తి, కమ్మలు మళ్ళీ కాపుల మీద దాడులు చేస్తున్నాడు. తర్వాత ఆ కుటుంబ సభ్యులు వచ్చి, నాయన ఈ కమ్మ కులానికి చెందిన కె శ్రీనివాసరావుకి మాకు పంచాయతీ లేదు, అసలు మాకు ఏదైనా సమస్య వస్తే ఆయన దగ్గరికి వెళ్తాం, ఇక్కడ ఇన్వాల్వ్ అయింది ఆయన కాదు, మా చుట్టం ఇంకొక కె శ్రీనివాసరావు అని చెప్పాడు. మరి what is this అండి? ఇంతటితో ఆగకుండా ఒంగోలు జిల్లాలో వీరయ్య చౌదరి హత్య గావించబడ్డాడు. సో ఇప్పుడు వీళ్ళు ఎలిగేషన్ ఏం చేశారంటే, ఆ వీరయ్య చౌదరి చౌదరీస్ కదా, అందుకని ఆయన కోటి రూపాయలు కాంపన్సేషన్ ఇచ్చారు, మరి కందుకూరులో ఎందుకు హీరో? అయ్యా ఎంత అబద్ధం అండి. ఆయనకు రూపాయి ఇవ్వాల ప్రభుత్వం కానీ పార్టీ కానీ, మరి ఎందుకు ఇటువంటి ఎలిగేషన్ చేయాల్సి వచ్చింది? అంటే ఎంతసేపు
అంటే ఒక అబద్ధాన్ని ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఒక అబద్ధాన్ని పదే పదే చెబుతూ ఈ విధంగా చేస్తున్నారు. దీంతో పాటుగా మనందరికీ గుర్తుంది, అనంతబాబు ఎమ్మెల్సీ ఒక దళిత డ్రైవర్ని చంపేసి పార్సిల్ చేసేసి ఇంటికి పంపించే డోర్ డెలివరీ ఇచ్చాడు కదా, ఇది ఇచ్చాడు కదా.
ఇంటికి తనే తీసుకెళ్ళి ఇచ్చాడు, అది విచిత్రం.
ఆ సంఘటనలో అప్పట్లో తెలుగుదేశం పార్టీ కానీ ఏ మానవతా వ్యక్తి కానీ ఖండించారు ఆ సంఘటనని. ఇప్పుడు దాన్ని ఏ విధంగా రంగు పులిమారో తెలుసా? అనంతబాబు కాపు, అందుకే ఆయన్ని అట్లా అప్పట్లో బ్లేమ్ చేశారు అన్నాడు. అప్పట్లో ఎవరైనా ఆ కుల ప్రస్తావన తీసుకొచ్చారా? అందులో కుల ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు దాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి అనవసరమైన విషయాలు ప్రజల్లోకి అంటే అబద్ధాలను పదిసార్లు పదే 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 సోషల్ మీడియా ద్వారా ఫేక్ ప్రచారం చేస్తే ప్రజలు నమ్మరు అని తెలిసినా కూడా అంటే అవకాశం వచ్చిన ప్రతిసారి కుల ప్రస్తావన తీసుకొచ్చి చిచ్చులు పెట్టే ప్రయత్నం చాలా ఫ్రీక్వెంట్గా చేస్తున్నారు. మరి ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బాలకృష్ణ గారు ప్రస్తావించిన మాటల్ని అసెంబ్లీ సాక్షిగా కొమ్మినేని శ్రీనివాసరావు ప్లస్ బాలకృష్ణ అందులో రికార్డుల నుంచి తొలగించారు. తొలగించిన తర్వాత అప్పట్లో కూడా మనం చూసినట్టయితే మరి అక్కడ కూడా కమ్మ వర్సెస్ కాపు కుల ప్రస్తావన తీసుకొచ్చారు. చిరంజీవి గారు నేను ఇట్లా అన్నాడు, మరి కమ్మ కాపు మధ్య చిచ్చు పెడదామని అక్కడ విశ్వ ప్రయత్నం చేశారు. కానీ pawan kalyan గారు ఒక పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడిగా మెచ్యూరిటీగా వ్యవహరించి, చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మనిషిగా వ్యవహరించి సమస్యని కులాలకి అంటగట్టకుండా సామరస్యంగా పరిష్కారం చేసి ఆ ఇష్యూని పీస్ఫుల్గా సెటిల్ చేశారు. అక్కడ వర్కౌట్ కాల. సో ఈ విధమైన సంఘటనలు పదే పదే ఎక్కడ సంఘటన జరిగినా, ఎక్కడ హత్య జరిగినా, ఎక్కడ మరణం జరిగినా కాపు వర్సెస్ కమ్మ మాత్రమే ఎందుకు చిచ్చు పెడుతున్నారంటే ఇక్కడ జనసేనలో ఉన్న pawan kalyan కూటమిలో నుంచి చిచ్చు పెట్టాలా అన్న ఒక అంటే కుట్ర కోణం ఇందులో ఉంది,
కూటమిని విడదీయటమే వాళ్ళ ప్రధాన ఉద్దేశం.
ప్రధాన ఉద్దేశం. సో ఇవన్నీ చేయటం కోసం ఒకటి ఫేక్ ప్రచారాలు, రెండోది ఎక్కడ ఏం జరిగినా కూడా వాటి కులం రంగు పోయటం, ఈ అన్ని ప్రయత్నాలు వచ్చే ఎలక్షన్ వరకు చేస్తారు. ఒకవేళ వర్కౌట్ కాకపోతే మీరు అన్నారే ప్రజలు నమ్మరు కదా అని, ఒకవేళ నమ్మలేదు అనుకుందాం, లాస్ట్కి ఒక ఆప్షన్ కూడా పెట్టుకున్నారు మైండ్లో, అప్పటికీ వర్కౌట్ కాకపోతే ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్లో మళ్ళీ గెలిచి తీరాలి అని అంటే ఇప్పుడు కూటమి వీళ్ళు బీజేపీ జనసేన టీడీపీ కలిసి కూటమి ఏర్పడి సక్సెస్ అయింది కదా, అట్లానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక కూటమిగా ఏర్పడబోతుంది.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే దొంగ పార్టీతో కూటమిగా ఏర్పడే పార్టీలు ఎవరున్నారు సార్ రాష్ట్రంలో?
ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉంటారండి. ఇంతకుముందు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్కి ముందు జడ శ్రావణ్ అడ్వకేటు, మాజీ జడ్జి ఒక అతను జై భీమ్ పార్టీ పెట్టుకున్నాడు. ఆయన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్కి ముందు టీడీపీని భుజాన్ని ఎత్తుకొని మోసాడు సోషల్ మీడియాలోను మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను. తర్వాత ఎలక్షన్లో కొన్ని సీట్లు అడిగారు వీళ్ళు, ఆయన అసెస్ చేశారు, సర్వే చేశారు, జడ్జిమెంట్ తీసుకున్నారు, మాకు అవసరం లేదు బాబు నమస్కారం అన్నారు. ఆ తర్వాత దాంతో ఆయన మనోభావం దెబ్బతిన్నట్టుంది. ఎలక్షన్ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజం మీద వేసుకుని మోస్తున్నాడు. సో ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జడ శ్రావణ్ కుమార్ ఈ మధ్య పత్రికా ముఖంగా మీడియాలో ఒక ప్రకటన చేశాడు, మేము రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కూటమిగా ఏర్పడబోతున్నాం అని ఆయన చెప్పాడు. నేను చెప్పింది కాదు. ఎవరయ్యా అంటే ఈ డిపాజిట్లు గల్లంతైన కొన్ని పార్టీలు ఉన్నాయి, వాళ్ళు ఒంటరిగా పోటీ చేస్తే వెయ్యి ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఓట్లు వస్తాయి. అది బీఎస్పీ, జడల శ్రవణ్ కుమార్ జైభీం పార్టీ, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ ఒక పార్టీ పెట్టాడు, అదొక పార్టీ. ఇంకొకటి కమ్యూనిస్ట్ పార్టీలు కొంతమంది రెడీగా ఉన్నారు
మేధావులంతా రెడీగానే ఉన్నారు.
ఉన్నారు. సో ఇటువంటి ఒక వెయ్యి ఐదు వందల ఓట్లని ప్రభావితం చేయగలిగిన ఆమ్ ఆద్మీ పార్టీ కూడా. ఇటువంటి పార్టీలన్నీ కలిసి వెయ్యి ఐదు వందలు వచ్చిన పర్వాలా, ఎంతో కొంత కొద్ది పెరిగితే చాలు, వీళ్ళు కూటమికి ఏర్పడ్డాడుగా మనం కూడా ఏర్పడితే ఏమన్నా సక్సెస్ అవుద్దాం అదే ఫార్ములా పెట్టుకుంటే అన్న ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. ఈ మధ్యలో ఆ ఆలోచన ట్వంటీ ట్వంటీ నైన్ వరకు ఈ లోపు ఏంటంటే ఫేక్ ప్రచారం ఒకటి, కులాల మధ్య చిచ్చు పెట్టడం ఒకటి, ద అది కూడా కమ్మ కాపు మధ్య చిచ్చు పెట్టాలి, ఎందుకంటే కూటమి మధ్య చిచ్చు పెట్టాలి కదా. సో ఈ విధమైన దురాలోచనతో కుట్ర కోణంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది అనేది ఇప్పుడు మనం ప్రస్తావించిన రకరకాల సంఘటనల నేపథ్యంలో, నేను టైం కన్స్ట్రైంట్ ఉంది కాబట్టి కొన్ని కొన్ని సంఘటనలు మాత్రమే ఎగ్జాంపుల్గా తీసుకున్నా. సో ఈ విధంగా ఒక కుట్ర కోణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తా ఉంది. ఇది కాదు చేయవలసింది, ఎలక్షన్లో గెలవాలంటే చేయవలసింది ఇది కాదు, ప్రజలతో కనెక్ట్ అవ్వాలా, డిస్కనెక్ట్ అవ్వకూడదు. రెండోది ప్రజా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించాలి, తాడేపల్లి ప్యాలెస్లో కాదు. ఇటువంటి సరిదిద్దు చేసుకోవాల్సింది పోయి ఇటువంటి కుంపట్లు పెట్టడం వల్ల ప్రజలకు దగ్గర కారు అన్న సత్యాన్ని వీళ్ళు గ్రహిస్తే పార్టీ సక్సెస్ అవుతుందామని ఒకసారి పునరాలోచించు.
ఇలా ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం ఆయన చేసి ఉన్నట్టయితే నిన్న తుఫాన్ పోయిన తర్వాత, తీరం దాటిన తర్వాత వచ్చాడు. కనీసం పక్కనున్న బాపట్లన్న వెళ్ళి ప్రజల్ని పరామర్శిస్తే ప్రజలతో మమేకమయ్యే ప్రయత్నం చేస్తున్నాడు అనుకోవచ్చు. ఆ ప్రయత్నం చేయకుండా ప్యాలెస్లో జూమ్ మీటింగ్ పెట్టుకుని ఏం మాట్లాడాడో ఎవరికేం చెప్పాడో తెలియదు. వెంటనే తుఫాన్ కంటే వేగంగా పారిపోయాడు బెంగళూరు. అలాంటి వ్యక్తితో లక్షల కోట్ల రూపాయలు దోసుకున్న జగన్మోహన్ రెడ్డితో మీరు చెప్పిన మేధావులంతా కలిసి పొత్తు పెట్టిన ప్రయత్నం చేస్తే వీళ్ళక వీళ్ళకి కాస్త కూస్త పడే ఆ వంద రెండు వందల ఓట్లు కూడా పడే అవకాశం లేదు కదా అని ప్రజల అభిప్రాయం ఉంది. మచ్చల పులి మావాడు సింగల్గా వస్తాడని చెప్పుకుని తిరుగుతున్న పేటీఎం బ్యాచ్ పరిస్థితి ఏంటంటే రేపు ఇదే జరిగితే
ఇప్పుడు జగన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో సక్సెస్ అవ్వటానికి ఉపయోగపడిన ఒక ట్యాగ్ లైన్ ఉంది, నేను ఉన్నాను నేను విన్నాను అని. ఇప్పుడు ఆయన లేడు, ఆయన వినలేదు, ఎందుకంటే is working from Bengaluru ఒకటి. రెండోది మీరు అన్నారే చిన్న చితక పార్టీలు వాళ్ళకి వచ్చే వంద కూడా రావు అని. సరే వంద వస్తాయో రా వస్తాయో రకరకాల వ్యూహాలు పన్నుతున్నారు, అందులో పందటంలో తప్పు లేదు కదా. మీరు తుఫాను విషయం ప్రస్తావించారు. తుఫాను విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా ప్రచారం ఏంటంటే తుఫాన్లో మరణాలు సంభవించకుండా కాపాడగలిగాడు జగన్ రెడ్డి గారు. అవ్వా బెంగళూరులో కూర్చొని పడుకొని ఇది కూడా ప్రచారం చేయడానికి వెనకాళ్ళ అంటే సిగ్గు సిగ్గుపడాలా సిగ్గుపడాలా.
యలహంక ప్యాలెస్ పడుకుని సిగ్గుపడలా, కనీసం సిగ్గుపడలా.
తుఫాను జరుగుతున్న నేపథ్యంలో టెక్నాలజీ ఉపయోగించుకొని రియల్ టైం గవర్నెన్స్ ద్వారా కంటిన్యూస్ మానిటరింగ్ చేసి డే అండ్ నైటు గతంలో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి టూ థౌజండ్ ఫోర్టీన్ హుదూద్ తుఫాన్ కానీ, టూ థౌజండ్ ఎయిటీన్ తిత్లీ తుఫాన్ కానీ, విజయవాడ వరదలు కానీ, వీటన్నిటినీ సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేసిన ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్ టెక్నాలజీ ఉపయోగించుకొని మరణాలు సంభవించకుండా తక్కువ నష్టం జరిగే విధంగా పర్యవేక్షణ చేసిన సందర్భం మనం అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈ తుఫాన్ని కూడా అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇంకా నయం ఈ తుఫాన్లో కూడా మళ్ళీ ఏ కులం వాళ్ళకి ఎక్కువ తుఫాన్ వచ్చిందని అది కూడా అందులో అందులో కూడా చలికాల్చు.
మీరు ఆ సాక్షి పత్రికలో హెడ్లైన్ వేసినట్టున్నారు ఒక్క మగాడు అని.
ఎస్, అదే అంటున్నా.
మీరు ఇవాళ హైటెక్ సిటీ ఉంది సార్, కట్టి సుమారుగా ముప్పై ఏళ్ళు పైన అయింది. ఇవాళ కొత్తగా ఇంజనీరింగ్ పాస్ అయ్యి ఉద్యోగం చేసే కుర్రాడికి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎవరో తెలియదు. ఆ బోర్డు మీద పేరు చూస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు అంటే వ్యక్తి అనే వ్యక్తి ఎవరనేది గ్రహించలేని పరిస్థితి. ఒక ఇరవై ఏళ్ళ తర్వాత రెండు వేల ఇరవై ఐదు కొడితే గూగుల్లో ఒక్క మగాడు జగన్మోహన్ రెడ్డి తుఫాను కూడా ఆపాడు అన్న హెడ్లైన్ తగులుతుంది. అప్పుడు ప్రజలు మోసపోయే పరిస్థితి ఉంది కదా. వీళ్ళ ప్రయత్నం అంతా భవిష్యత్తులో జనాన్ని మోసం చేయడానికి తప్ప ప్రస్తుతం ఇవాళ ప్రజల్ని నమ్మించే ప్రయత్నం కాదు.
ఇప్పుడు ప్రజలు ఈరోజు నమ్మరు, మీరు అన్నట్లుగా భవిష్యత్తు జనరేషన్ నమ్ముతారని మీరు అనుకుంటున్నారు, వాళ్ళు నమ్మరు. ఎందుకంటే ఇవాళ రేపు టెక్నాలజీ పెరిగింది, వాస్తవాలు అనేది రియలిస్టిక్గా టెక్నాలజీ ద్వారా తెలుసుకోగలుగుతున్నారు. కాబట్టి అట్లా మోసపోతారని నేను అనుకోను. ఫర్ ఎగ్జాంపుల్, నారా చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ నైంటీ ఎయిట్లో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ హైటెక్ సిటీలో పెట్టినప్పుడు ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనం చూసినట్టయితే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటికి ఇద్దరు ముగ్గురు విదేశాల్లో సెటిల్ అయి ఉన్నారు. కారణం సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, కారణం సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్. అప్పట్లో ఆయన విజన్ విజన్ ఈరోజు ఇంటింటికి కనిపిస్తూ ఉంది మనకి కదా.
అవకాశం కల్పించింది చంద్రబాబు గారు.
దానికి నిదర్శనమే యాభై మూడు రోజులు అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే మొత్తం విదేశాల నుంచి, హైదరాబాద్ నుంచి ఈ సాఫ్ట్వేర్ లబ్ధి పొందిన వాళ్ళంతా తరలి వెళ్ళారు, ఉద్యమం చేశారు. అది రిఫ్లెక్ట్ అయింది కదా సమాజంలో. సో ఈ విధంగా ఎన్ని ఇటువంటి దుష్ప్రచారాలు చేసినా, ఎన్ని కుట్రలు పన్నినా, ఎంతసేపు కులాల మధ్య చిచ్చు పెట్టి మంటలు రేపినా, ఫేక్ ప్రచారం చేసినా వాస్తవం అనేది ప్రజలు గ్రహిస్తారు అనేది వీళ్ళు గ్రహించాలనేది నా ఆవేదన.
ఇప్పుడు గతాన్ని ఇవాళ ఎట్లయితే గూగుల్ ఎత్తి చూపిస్తుందో జగన్మోహన్ రెడ్డి విషయంలో, భవిష్యత్తులో కూడా గూగుల్ అలా చూపిస్తుందన్న ఉద్దేశంతో గూగుల్ అంటే కోపంతోనే గూగుల్ మీద విషప్రచారం చేస్తున్నారంటారా?
గూగుల్ మీద విష ప్రసారం చేయడానికి వేరే రీజన్ ఉంది. వైజాగ్కి పెట్టుబడులు వస్తున్నాయి, వైజాగ్ మరో హైటెక్ సిటీ కాబోతుంది. సో వైజాగ్ డెవలప్ అవ్వబోతుంది, ఇక్కడ ఎసిడిటీ అందుకు. వైజాగ్ మీద వై కోపం వైజాగ్ మీద అంటే అక్కడ విజయమ్మను ఓడిస్తారా వైజాగ్లో? సో దాని మీద అప్పటి నుంచి కసి పెంచుకున్నటువంటి జగన్ రెడ్డి గారు. రెండోది ఏమంటే అక్కడ డెవలప్మెంట్ అవ్వటం అక్కడనే కాదు, ఎక్కడ అవటం కూడా ఆయనకి ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు, మామూలుగా ఇష్టం ఉండదు.
డెవలప్మెంట్ అయితే వాళ్ళకి పేరు వస్తుంది, పేరు రాకూడదు, పేరు రాకూడదు అంటే డెవలప్మెంట్ కాకూడదు. అందుకే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళని, ఇండస్ట్రియలిస్టులని రావద్దు అని చెప్పి మెయిల్స్ పెట్టి ఆపేసే ప్రయత్నం కానీ, వచ్చిన వాళ్ళని లులు గ్రూప్ లాంటి వాళ్ళని వెనక్కి పంపించే ప్రయత్నం కానీ వీళ్ళందరూ చేసిన చరిత్ర ఉంది, మనకందరికీ తెలుసు. సో ఇటువంటి ప్రయత్నాలు చేయటం వల్ల ప్రజల్లో ఆదరణ లభించదు, అది వాస్తవం. ఇది వీళ్ళు గ్రహిస్తే బాగుంటుందో అనని నా బాధ.
కుల చిచ్చుతో రాజకీయాలు చేసి రాజకీయం పబ్బం గడుపుకుని తన గత చరిత్రని మాయం చేసుకునే ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగవని, కూటమి బంధం pawan kalyan చెప్పినట్టు పదిహేను ఏళ్ళు కాదు ఇరవై ఏళ్ళు దిగ్విజయంగా నడుస్తూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యువతకి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేరుస్తూ దిగ్విజయం కొనసాగుతున్నట్టు విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.